కృష్ణ అండి, మీరు అసలు ఆ సమస్య ఏంటి, ఆ దేవాలయం భూమిని వాడు ఎలా ఆక్రమించాడు, ఏమిటి ఆ విషయం ఏంటి చెప్పండి సార్.
అయ్యా ఒక్క నిమిషం అయ్యా, మా నాన్నగారు మాట్లాడతారు.
ఆ.
దేవాలయం మన
ఆ, నమస్తే అయ్యా.
నమస్కారం అండి.
ఆ, ఎలా ఉన్నారు పెద్దవారు?
బాగున్నా అండి.
ఆ,
ఆ.
మాది అగ్రహారం.
ఉమ్.
మాది పన్నెండో తరం ఇప్పటికి. అప్పటి నుంచి వంశవృక్షం ఉంది బావరికి.
ఆ.
నూట యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మా కింద మా కింద ఉన్నటువంటి భూమిలో ఏడు ఎకరాల ఎనభై సెంట్లు,
ఉమ్.
రెండు ఎకరాల పదహారు సెంట్లు మాది, మీది కాదు, అమరావతి సత్రం భూమి అని రాజకీయ కారణాల వల్ల ఆపుకొని నానా గోల్ చేసి ఎఫ్ఐఆర్ కట్టి జైల్లో పెట్టి మహా ఇబ్బందులు పెట్టారండి.
ఉమ్. జైల్లోనా? జైల్లోనా?
ఆ నైవేద్యం పెట్టుకుపోయేవాడిని ఎస్ఐ గారు సెంటర్లో కొట్టి ఆరు గంటలు కూర్చోబెట్టాడు లోపల.
ఎందుకు?
నేను ధర్మం మీద కూడా పనిచేస్తున్నా, చర్చిలు హిందూ ధర్మం వీటి మీద.
ఆ. ఇది ఆ, సరే, ఏ- ఇది ఎన్నాళ్ళ క్రితం?
చర్చిలు నీకెందుకు? కరెక్ట్గా సంవత్సరం అయింది.
ఆహా. అన్నయ్య వచ్చాకనే.
ఆ
ఓకే. ఆ.
నేను ఊళ్ళో కూడా లేను, ఆరు నెలలు ఊళ్ళో ఉండి చంపేస్తాను, యాభై లక్షలు ఖర్చు పెట్టి చంపేస్తానని బెదిరించాడు.
ఎవరు? ఎస్ఐ
ఆ ఎస్ఐ పాల్ రవీంద్ర, వాడు ఇప్పుడు రొంపిచర్లలో ఉంటున్నాడు.
అంటే మనకు పుట్టినోడే.
ఆ
ఆడి పేరు రవీంద్ర అంటే మనకు పుట్టినోడే. ఆ, హిందువులు మింగితేనే పుట్టాడు.
మంచి నువ్వు తర్వాత పాలు తర్వాత పాలు చేర్చుకున్నాడు.
ఎదర పాలు నెయ్యి పెట్టుకుంటాడు. బ్రిటిష్ వాడు మింగితే పుట్టినట్టు అవుతాడే ఏంటి?
ఆ
మనం మింగితే పుట్టినోడే.
పాల్ రవీంద్ర పాల్ రవీంద్ర
ఆ?
పాల్ రవీంద్ర
పాలు రవీంద్ర లేదు, బొక్క రవీంద్ర లేదు, ఆడు మనం మింగితే పుట్టినోడే. ఇప్పటికే సర్టిఫికెట్లో ఆడు హిందువే.
రెండు కోట్లు పెట్టి చర్చికి కట్టారు గ్రామ దేవతలకు ఎదురుగా.
అంటే వీళ్ళకి బ్లెస్సింగ్ అంతా ఈ కులం కుక్కలు పార్టీ కుక్కలు ఉన్నాయి కాబట్టి. ఆ.
కడితే దానికి ఎటువంటి సంబంధం లేదు నాకు.
ఆ.
ఆ మా ఊరు గుంటూరు జిల్లా వీరేంద్ర కుమార్ అనే అబ్బాయి చర్చికి వేశాడు కోర్టులో.
ఆ.
అది నేను చేశానని చెప్పి నేను చేయించానని చెప్పి నా మీద పెట్టి చాలా చాలా ఇబ్బందులు పెట్టారండి.
ఉమ్.
ఆఖరికి పిల్లవాడు గుళ్ళో చేస్తుంటే గుళ్ళో కూడా చేయకుండా చేశారు.
ఎలా మన మాది అది మన వంశపారపర్యం కూడా.
ఆ వంశపారంపర్యం గుడి చింతపల్లి గ్రామంలో
ఆహా.
పునఃప్రతిష్ఠ ప్రధాన అర్చకుడు వీడే ఏడు సంవత్సరాల నుంచి.
ఆ.
ఆ
ఇప్పుడు ఇప్పుడు అక్కడ మన అర్చకత్వం ఎవరు మరి? ఎవరో
వేరే వాళ్ళని తెచ్చిపెట్టారు. ఈవోని అడిగితే ఎమ్మెల్యే గారిని కనుక్కొని రండి అప్పుడు చూద్దాం అంటాడు.
అది విషయం ఏంటంటే మీరు నచ్చాల్సింది దేవుడికి కాదు, ఆ, తాత్కాలికమైన ఒక అధికారికో లేకపోతే ఒక నాయకుడికో నచ్చాలి, శాశ్వతమైన వాడికి కాదు.
ఆ కాదు ఎమ్మెల్యేకి. పొలం లాక్కొని పొలం మాకు ఇవ్వకుండా పొలం వేరే ఎస్సీని పెట్టాడు పొలంలో.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ పొలం మన మీద మన పేరు మీద డాక్యుమెంట్ ఉందా?
మాది అగ్రహారం అండి, పూర్వం నుంచి వస్తుంది తాతగారి పేరు, తాతల దగ్గర నుంచి.
నూట యాభై సంవత్సరాలు.
ఆ మా ఊరికే లేదు ఇంతవరకు పాస్బుక్లు.
చేయలేదు.
అగ్రహారం పద్ పద్నాలుగు వందల ఎకరం.
ఆ, ఆ, ఆ,
పద్నాలుగు వందల ఎకరం అగ్రహారం. ఇంకా సర్వే చేస్తున్నారు, ఇంకా దానికి పాస్బుక్లు వేటికి లేవు.
ఆ,
మా ఊళ్ళో అమరావతికి అయితే పొలం ఉంది సత్రం కింద ఒక డెబ్బై నాలుగు ఎకరాలు.
ఆ.
ఈ సంవత్సరం ఇది కూడా పాట పెట్టారు, బాది కూడా దాంట్లోదేనని చెప్పి.
పాట ఏంటి? దేనికి పాట? అమ్మేయడానికా?
రైతులకి రైతులకి పాట మూడేళ్ళకి ఒకసారి మూడేళ్ళకి ఒకసారి పాట పెడతారు వాళ్ళ పొలం వచ్చి.
అరే కౌలు
అది కౌలుకి.
కౌలుకి. ఆ.
ఆ దాన్ని నాది కూడా పెట్టారు ఈ సంవత్సరం. ఇది మూడో సంవత్సరం.
ఆహా.
ఈ మతస్థులు వెనకుండా చేయించారు ఇది.
ఆ?
ఈ మతస్థులు వెనకుండా చేయించారు ఇది.
ఆ, అదే బైబిల్ ఎక్కితే ఎవడైనా అంతేలేండి, అది పెద్ద విషయం ఏం కాదు. కానీ that is power of బొగడా Bible. విషయం ఏంటంటే ఆ, మీరు కోర్టుకి వెళ్ళారా?
కోర్టుకి వెళ్ళాము. కోర్టుకి వెళ్తే ఆమె కూడా లాస్ట్ కి వాళ్ళకి ఏక ఏకమై డబ్బులు తీసుకొని నేను చేయను అని చేసి రెండేళ్ళు అయిన తర్వాత.
అడ్వకేట్.
ఓకే.
అయితే దానికి ఒక రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఉందండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో థర్టీ ఎయిట్ రిజిస్ట్రేషన్ ఉంది దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళది.
ఉమ్,
ఆ రిజిస్ట్రేషన్ లో మా బ్లాక్ కానీ మా పొలం కానీ అసలు లేదు.
ఉమ్,
కోగంటివారి పొలంలో మాకున్న పొలాలు ఇవి అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి అధికారి సంతకం పెట్టారు. దాంట్లో మాది లేదు.
ఉమ్,
ఫార్టీ త్రీ రిజిస్ట్రేషన్ వచ్చింది కొత్తగా,
ఉమ్.
దాంట్లో ఎక్కించారు.
అంటే ఏమిటో
దీంట్లో ఉందిగా అంటారు. తాత ఉంటే కదా కొడుకు వచ్చేది, మనవడు వచ్చేది.
ఆ,
అసలు ఓల్డ్ రికార్డులో లేనప్పుడు కొత్త దాంట్లో ఎట్లా ఎక్కుతుందండి?
సార్ ఇప్పుడు కర్రలున్నోడదే బర్రె, అది సామెత
అది దీంట్లో ఎక్కింది కాబట్టి వాడిదే అంతే.
సార్. ఇప్పుడు ఆ, సార్ సార్ ఇప్పుడు చాగంటి గారు చెప్పారు, గుర్తుందా మీకు?
జూన్ తర్వాత రెక్టిఫికేషన్ చేయాలి.
ఆ
ఆవుని చంపండి అంటే ఎవరైనా ఏంటి ఏం మాట్లాడుతున్నాం అంటారు. మనం అంతా రూమ్లో ఉన్నాం, పులిని చంపండి పులిని చంపండి అని అరుస్తాడు.
ఆ
మనం కూడా మంచిదిగా పులిని చంపడం అని వెరుగుడు వెళ్ళు వెళ్ళు అంటాం. కానీ వాస్తవానికి అక్కడ చంపేది ఆవుని.
అవునే.
అలా అలా వాళ్ళు చేసే పని
ఆవులను కూడా నాకు ఇరవై రెండు ఆవులు కోసాలంటే ఆవులు కూడా చంపేస్తామంటే ఆవులు కూడా లేకుండా వదిలిచ్చేసానండి భయం పుట్టి మందు పెట్టి చంపేస్తామంటే.
వీళ్ళంతా మనకి పుట్టిన వాళ్ళే చేశారు ఇదంతా.
అస్సలు ఇప్పటికి కూడా అగ్రహారం కిందే ఉందండి. మాదేను మెయిన్ గ్రామ పెద్ద అగ్రహారకులం మేము. <laughs>
అంటే ఇక్కడ ఇక్కడ ఒక సిస్టమ్ ఉందండి. ఏంటంటే విషయం, ధర్మాన్ని చంపేయాలంటే ఏం చేయాలి సార్? ధర్మం లే ఇప్పుడు క్రైస్తవం, ఇస్లాం, కమ్యూనిస్టులు, కాంగ్రెసులు వీళ్ళందరిది ఏ ఒకే లక్ష్యం అండి. ఏంటది? ఈ దేశంలో సనాతన ధర్మం లేకుండా చేయాలి.
చెయ్యాలి.
అలా చేయాలంటే ఏం చేయాలి? బ్రాహ్మణాముఖమాసీత్, బ్రాహ్మణ పట్ల గౌరవం పోవాలి, లేదా బ్రాహ్మణ పోవాలి.
మీకు అర్థమైందా?
ఆ, ఆ.
బ్రాహ్మణ్ణి చంపేస్తే, బ్రాహ్మణ్యాన్ని చంపేస్తే ఆటోమేటిక్గా ఇంక మంచి చెప్పేవాడు ఉండడు కదా
ఆ, దానికి తగినట్టు ఇక్కడ ఎదవలు ఉన్నారు మా వాళ్ళు పది మంది, వాళ్ళు కూడా వాళ్ళ పక్షం చేరారు. ఇది చూడండి కర్మ.
సార్. ఇప్పుడు ఇప్పుడు వాడెవడో ఒక నాలుగైదేళ్ల క్రితం సభ పెడితే ఒక ఎదవ వాడు డిఫినేషన్ ఇచ్చాడు.
ఆ? ఆ, ఆ,
ఏంటి ఆ డిఫినేషన్ అంటున్నా.
ఆ. అదే అదే ఆ? వీళ్ళు కూడా ఆ.
కాబట్టి కాబట్టి మనకి ప్రాబ్లం బయట వాళ్ళతో కాదు సార్, ఇంటి దొంగలతో.
ఆ దొంగ వీళ్ళే అవును, మొత్తం మొదలయ్యేది ఇక్కడి నుంచి.
అర్థమైంది సార్? నేను అందుకే హిందీలో తిడుతుంటా, హిందుస్థాన్కి శత్రు కిరస్తాని నై, పాకిస్తాన్ నై, సిర్ఫ్ హిందుస్థానీ.
నిజంగా ఆ రోజు కేటీఆర్ లేకపోతే మా నన్ను ఇంకా ఎంత నన్ను కొట్టి మామూలు కొట్టేవాళ్ళు కాదు. ఆ, యజ్ఞోపేతం తెంపేసి ఇష్టం వచ్చినట్టు చేశాడు వాడు.
ఆడు వాడు ఒంటి మీద ఎలా చేస్తాడు, దేనికి వేస్తాడు
అసలు కారణం చెప్పమన్నా, నీ కారణం చెప్పిందన్న నా కొడక అంటాను కొట్టడం. ఆ?
అంటే ఈ బొకడా బైబిల్ కోసమేనా ఇదంతా?
ఆ, ఇది ప్లస్ నా పొలం రెండు, నా పొలం నుంచి మాఫియా ఉంది, ఇసుక మాఫియా.
ఓహో, మీరు అడ్డంగా ఉన్నారు సార్, మీరు అడ్డంగా ఉన్నారు,
ఆ, నా ఆ? ఆ, అర్థం ఉన్నా.
అది విషయం.
మీరు మా గ్రామం ఒకసారి దర్శిస్తే కృష్ణానది సాయం చేసి చక్కగా నేను మొత్తం ఇక్కడ మీకు ఏర్పాటు చేస్తా. నేను అందుకాక ఎవరన్నా వచ్చేవాడు నలభై సెంటు కృష్ణానది చోటు చోటు ఉంది, ఆశ్రమం కానీ గుడి కానీ కట్టాలని నా కోరిక. ఇరవై లక్షల రూపాయల చోటు ఉంది,
చాలా సంతోషం అండి. నేను ప్రస్తుతం విశా
ఫ్రీగా ఇస్తా, గుడి కట్టినా ఆశ్రమానికైనా దాన్ని.
చాలా సంతోషం. నేను ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నాను.
ఉమ్. ఆ.
మీతో ఒక లాయర్ గారు మాట్లాడతారు, నేను వారికి చెప్తాను మీ గురించి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారు మనకు బాగా తెలిసిన కావలసిన వారు.
ఆ.
దీని విషయంలో ఎలా ముందుకెళ్ళాలో మనం చూద్దాం. మీరు చింత చేయకండి.
వెళ్ళాలి. మీ పోటీ వారు ఈ ప్రాంతంలో ఒక ఆశ్రమం ఉండాలండి, పెరిగిపోతున్నాయి ఇక్కడ మొత్తం కూడా.
అవును అవును, వాళ్ళు తప్పే ఉందండి, వాళ్ళకి స్పాన్సర్లు ఉంటారు కాబట్టి వాళ్ళు పెరుగుతూ ఉంటారు.
అంగబలం అర్ధబలం
ఆ, మీ పోటీ వారు ఉంటే ఈ ప్రాంతంలో ఒక టెంపుల్ ఆశ్రమం కట్టుకొని ఎంతో మంది మనకు చాలా మంది మనం నిర్మూలించవచ్చు మనం.
తప్పనిసరిగా తప్పనిసరిగా సార్.
డాక్యుమెంట్స్ తయారు చేసుకో.
ఆ.
సార్ మీ మీరు నేను వారితో మాట్లాడిస్తాను.
ఆ.
ప్లీజ్ సార్. నమస్తే అండి, జై శ్రీరామ్.
అదిగో బాబుకి ఇస్తున్నా.
మీకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
తప్పకుండా, చాలా సంతోషం అండి, ధన్యుణ్ణి.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
అయ్యా గురువు గారు.
నాన్న చాలా సంతోషం. నేను వాట్సాప్లో మా లాయర్ గారి నెంబర్ పెడతాను, ఒకసారి వారికి వివరించండి మీరు.
అయ్యా అయ్యా సరేనండి
నెక్స్ట్ ఏం చేయాలో మనం ప్లాన్ చేద్దాం.
సరేనండి.
హరే కృష్ణ.
మీరు ఇటువైపు వచ్చినప్పుడు ఒక్కసారి మా వైపు కూడా వచ్చి మా ఊరు చూసిస్తే.
అలా అయ్యో అలాగే, సంతోషంగా సంతోషంగా.
అయ్యా మా తాతయ్య గారి పేరు కూడా ఇప్పటి వరకు బయట పెట్టలేదు, చింతలపాటి నరసింహ. సంస్కృతంలో ఉన్నటువంటి ఎంత క్లిష్టమైన దాన్ని కూడా తెలుగులో అనువాదించేవారు.
అనువదించి.
అయ్యా
ఏమండి,
అయ్యా
ఒక తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు పుట్టిన జిల్లా,
ఉమ్,
ఏ ఇప్పుడున్నటువంటి కోట సచ్చిదానంద శాస్త్రి గారు పుట్టిన జిల్లా, ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు జీవిస్తున్న జిల్లా, తూము నరసింహదాసు గారు పుట్టిన జిల్లా, ఇంకా ప్రస్తుత శృంగేరి పీఠాధిపతుల వారు పుట్టిన జిల్లా,
ఉమ్, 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 ఉమ్,
ఇన్ ఇలాంటి మహానుభావులు ఇంకెందరో పుట్టిన జిల్లా,
అయ్యా
పల్నాటి పౌరుషం ఉన్న జిల్లా.
ఉమ్.
ఈ గొర్రెల పాలు ఎందుకు అవుతుందంటే స్వాభిమానం లేక.
స్వాభిమానం అవునండి, అసలు లేక.
స్వాభిమానం లేకపోవడం వలన నీతి తప్పిన హిందువులు గతి తప్పి దుర్గతి పాలై సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు.
ఉమ్, అవునండి అవునండి.
కేవలం తాత్కాలిక ప్రయోజనం కోసం ధర్మాన్ని నాశనం చేస్తున్నారు ఇంటి దొంగలే.
ఉమ్. అవునవును.
సార్, వీళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి.
ఇప్పుడు నేను మా నాన్నగారు అక్కడ ఏమైనా మత ప్రయోజనం జరుగుతుంది ఆపుతుంటే మా పక్కన వాళ్ళకి మనకెందుకురా అంటే మనకెందుకు అంటే అయిపోయింది ఇంక అంతే.
ఇప్పుడు మనకెందుకు అనడం ఏంటంటే, ఇప్పుడు మీరు వాళ్ళని ఎదిరించడం ద్వారా ఆ చెడ్డవాడు ఏదైనా గొడవ పెట్టుకుంటే ఆ గొడవలో వీళ్ళు కూడా మీ పక్కన వాళ్ళు కాబట్టి వాళ్ళని వేసేస్తారనే భయం చేత, ఇప్పుడు ఉదాహరణకి వాడు మన ఇంట్లో ఎవరినైనా రేప్ చేస్తున్నానుకో, ఫోన్ చేస్తే చేయనివ్వని, చంపట్లేక తమ స్నానం చేస్తే అయిపోద్ది, సబ్బెట్టుకుంటే అయిపోద్ది, ఆ స్థితికి దిగజారిపోయారు.
ఉమ్, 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 ఉమ్. ఆ, అట్లాంటప్పుడు హిందుత్వం అని చెప్పి ముసుగు తీసేసుకొని గొర్రెలు అని చెప్పి పెట్టుకుంటే మనం కూడా పోనీరా వాడెవడో ఎదవ నా కొడుకున్నాడు మనలో కాదు.
మీకు అర్థం కాలే సార్, సార్ మీకు అర్థం కాలే.
అయ్యా
ఇప్పుడు క్రైస్తవుడు Christian lives like a Christian, Muslim lives like a Muslim, but this గాండూస్ so called Hindus secular dogs, వాడు ఆ గోడ మీద ఈ గోడ మీద ఉంటాడు, వాడిని కనిపెట్టలేం కూడా.
um, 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 um. అవును అవును అవును.
కాబట్టి we have to speak, we have to educate, later things will be see.
um, ఉమ్, ఉమ్.
నాన్న ఇక జనం ఉన్నారు, అందరూ మీ మీ మనం కలుద్దాం, వారి నెంబర్ పెడతాను, ఒకసారి వారితో మాట్లాడండి.
అయ్యా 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 సరేనయ్యా సరేనయ్యా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే, జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.